ఇలా ఉంటుంది చూడండి కాయలు, ఫుల్ స్వీట్. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మళ్ళీ అంజూర్ తోటలోకి అయితే వచ్చాను. తెలుసు కదా క్రాసింగ్ కాడ మన పెద్ద అయితే ఇంతకుముందు అయితే కాయలు తీసుకున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. తోట కూడా ఇక్కడే ఉంటుంది, చూపిస్తా చూడండి. చాలా పెద్ద తోట, అన్ని ఫ్రెష్ కాయలు. ఇలా పీకుతాడు, అడుగుచొని అమ్ముతాడు పెద్దయ్య, చాలా టేస్టీగా ఉంటాయి. ఇదైతే రాయదుర్గం బై రూట్కి క్రాసింగ్ దారుణంగా అయితే కనిపిస్తుంది నల్లంపల్లి దగ్గర. ఖచ్చితంగా తినండి పెద్దయ్య దగ్గర, చూపిస్తా చూడండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, చాలా బాగుంటాయి.
నాకు పెట్టబ్బా.
నేనంజి అయితే అర్ధ కేజీ తీసుకున్నాం తినేదానికి, అదే పనికి సపరేట్గా.
తింటున్నా, ఇటు పెట్టు.
చూడండి ఎట్లా టేస్ట్.
సూపర్ ఉన్నది, తీయగా ఉన్నది.
ఎక్కడ అడ్రస్? రాయదుర్గం బై రూట్ నల్లంపల్లి అను.
రాయదుర్గం పోయే రూటు తోటలో రూట్ కంపాలు కాయలు అయితే సూపర్ ఉన్నాయి.
నల్లంపల్లి నల్లంపల్లి. ఎక్కడి నుంచి తెస్తాడు పెద్దయ్య తోట? ఎక్కడి నుంచి తెస్తాడు పెద్దయ్య కాయలు?
తోటలో నుంచే.
ఏడ తోట ఇదేనా?
ఇదే ఎదురుగా.
పక్కనే చూడు తోట. టేస్ట్ మాత్రం వేరే లెవెల్.